పద్దనరాము. ఏ ఊరు ఇది? జూమ్ అవుట్ చేయి, జూమ్ అవుట్ చేయి. ఇదిగో ఇక్కడ నుంచి హెబ్రోన్, బేతేలు. ఇక్కడ నుంచి పోయేటప్పుడు ఎలా పోయి నేరుగా ఈడి పోయిండమ్మా. నా మాట అర్థమవుతుందా అమ్మా? పోయేటప్పుడు ఇక్కడ బేతేలు ఇదే రాయి నేను చెప్పానే, ఇక్కడ ప్రార్థన చేసుకొని ఏడు పోయి నేరుగా ఇలా పోయాడు, అలా పోయాడు కదా. వచ్చేటప్పుడు ఎలా రావాలి మా? ఎట్ట పోయాడో అంతేనా కదా మా? చెప్పండి, ఎట్ట పోయాడో దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు అలా రావాలి లేదా? అయ్యగారు ఎక్కడ ఆగాడంటే నేరుగా వచ్చి మహానయము దగ్గర ఆగాడు. ఏ ఊరది? మహానయము. చెప్పండి. అంటే మహానయములో బ్యాండ్ బాజాలు ఉంటాయంట, అందుకు ఆగాడు. మహానయములో ఏముంటాయంట? ఆ ఫంక్షన్లు బాగా జరుగుతాయంట, సినిమా ప్రోగ్రాలు బాగా జరుగుతాయంట, రాత్రి వేళల్లో వీళ్ళు వేస్తారే డీజేలు అవి అవి ఉన్నాయంట. అక్కడ ఆగాడు. ఎలా వెళ్ళాడో అలా రాకుండా మహానయంలో ఆగాడు. మహానయంలో నివాసం ఏర్పాటు చేసుకొని మహానయంలో ఎవరు ఉన్నారు అని అంటే అన్న ఉన్నాడని తెలిసింది అంతే. ఇది గుండె పగిలింది ఇప్పుడు. ఎవరికి? యాకోబుకి. ఎందుకు? ఓహో, ఇరవై సంవత్సరాల క్రితం ఏం చేశాను, ఇప్పుడు అన్నకు తెలిస్తే ఏం చేస్తాడు అన్న? వాడు మొదలకి రౌడీ. అప్పుడే మనం సుసు పోసుకున్నాడు యాకోబు. వెంటనే ఇట కాదు కానీ కొంత కానుకలు పంపించాడు, కొంత వెండి బంగారం సిద్ధం చేసి నలుగురు మనుషులను పంపించాడు. ఓరే మీరు వెళ్ళి శమ చెడ్డ సమాచారం కనుక్కొని, ఒరే నీ దాసులను చెప్పండిరా, నీ పనివాడని చెప్పండిరా, నా పేరు నేను నన్ను కొంచెం నన్ను తగ్గించి వాడిని పొగిడి, ఒరే దారి వదలమండ్రా, నా పాడికి నేను వెళ్ళిపోతా. ఎలా వదులుతాడంట దారి? వీళ్ళు నలుగురు పోయి కానుకలాడబెట్టి మాట్లాడి వచ్చి ఒకటే మాట మాట్లాడారా? మాట్లాడాం. అయ్యా మీ అన్న నాలుగు వందల మంది నేర్చుకొని వస్తున్నాడు. ఎంతమంది నేర్చుకొని వస్తున్నాడు? మనోడికి ఇంకా నిద్ర పట్టటములా. ఓరి నాయన ఏంటిది, ఏంటి బాధ? ఇంక టెన్షన్, ఇంక టెన్షన్ వచ్చేసింది ఇప్పుడు ఆ ప్రాంతంలో మహానయములో యాకోబుకి. ఇంక దడా, ఏం చేయాలి? నాలుగు వందల మందినా నన్ను చంపేస్తాడు ఈ రాత్రి. ఇంక అర్థం కాక మామ దగ్గర ఇరవై సంవత్సరాల కష్టపడిన మందలు అన్నిటినీ మూడు భాగాలు చేశాడు. ఎన్ని భాగాలు?
ఎన్ని భాగాలు? మూడు భాగాలు చేసి, అంటే మనోడు అనుకున్నాడు, ఇదిగో కనీసం వీటిని చూసైనా కకృతిపడి ఆగుతాడని మూడు గుంపులు చేసి పెద్ద మనుషులను పెట్టి, ఒరే మీరు వెళ్ళండి, ముందు వీని చూసైనా ఈ ఈ డబ్బుని చూసైనా ఆగుతాడు, ఈడు కాకపోయినా రెండో వ్యక్తిని, మూడో వ్యక్తిని ఈవెన చూసి నన్ను కనికరిస్తాడని చెప్పి ఈ ముగ్గురిని పంపించేసి నెక్స్ట్ మిగిలింది భార్య పిల్లలు మాత్రమే. ఆ భార్య పిల్లల్ని కూడా ఒక పక్కన పెట్టేసి రేవు దాటి ఇంక రాత్రి అంతా దేవునితో మొర పెడుతున్నాడు. ఏమన్నా తెలుసా? అయ్యా నా పరిస్థితి ఏంటి, అయ్యా నా పరిస్థితి ఏంటి. బైబిల్లో రాయబడిన మాట, రాత్రంతా దేవునితో కొట్టాడండి యాకోబు. ఒక మాట చెప్తాను, మన ప్రార్థన ఎంతసేపు అండి? ఒక నిమిషం, రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అర్ధగంట. సమయం లేదు అనే ప్రార్థన మనది, ఒళ్ళు సహకరించట్లేదని చెప్పి ప్రార్థన మనది. రాత్రంతా కొట్లాడాడు. యేసు ప్రభు వచ్చాడు. వాస్తవంగా తెల్లారవుతుంది, వదులురా నేను వెళ్ళాలంటే. మనోడేమనాలా? అయ్యా అన్న నుంచి కాపాడమని అడగాల, అంతేనా కదా? ఏమడగాల? అన్న నుంచి. ఈ కకృతుడు ఎలా అడుగుతున్నా తెలుసా? నీవు నన్ను దీవిస్తే గాని నిన్ను వదిలిపెట్టను. అంటే మనోడు బాధ ఏంటి? ఇరవై సంవత్సరాలు కష్టపడిందంతా అన్నకపోయింది, ఇప్పుడు ఏం కావాలి మళ్ళీ? ఏమని అడగాల? అయ్యా అన్న వస్తున్నాడు, వాడి నుంచి నన్ను కాపాడమని అడగాలి. దేవుని కోపం వచ్చింది, ఒకటే దెబ్బ కొట్టాడుగా. కొట్టంగానే ఏమయ్యాడు? ఇప్పుడు చెప్పు రేయ్ నీ పేరేంటి? మోసమయ్యా. చూసారా ఏమంటున్నాడు? ఏంటిది? మోసం. ఇరవై సంవత్సరాల క్రితం చేసేవే పాపము నా దగ్గర ఒప్పుకున్నావా? ఇరవై సంవత్సరాల క్రితం నీ అన్నను మోసం చేసావే, నన్ను దీవించమని అడుగుతున్నావు, నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నావు, నన్ను బలపరచమని అడుగుతున్నావు, కానీ చేసిన పాపను ఒప్పుకున్నావా? రాత్రంతా పెట్టావు, నా దగ్గరికి వచ్చావు, కానీ ఒరే ఏం చేసావు? క్షమాపణ హృదయం నీ ఇక్కడ ఉందా? క్షమించమని అడుగుతున్నావా? ఈరోజు చాలా మంది హృదయంలో పాపం పెట్టుకొని దీవించి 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 ఎందుకు దీవిస్తాడు ఆయన? హృదయంలో దోషాలు, హృదయంలో ద్వేషాలు, హృదయంలో భయంకరమైన లోకము సంబంధమైన స్వార్థాలు, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ప్రభువా ప్రభు అంటే ఎందుకు దీవిస్తాడు నిన్ను? ఎందుకు ఆశీర్వదిస్తాడు? ఎందుకు స్వస్థపరుస్తాడు? హృదయం బాగుంటేనే ప్రభు నిన్ను బాగు చేస్తాడు. హృదయం బాగుంటేనే ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు. హృదయం బాగుంటేనే యేసు ప్రభు నిన్ను దీవిస్తాడు. హృదయం కావాలి దేవునికి. యాకోబు ఇప్పుడు చెప్పు నీ పేరు. అయ్యా మోసం.
ఏంటంట? ఏం కాదులే పో. కుంటుతున్నాడు కుంటుతున్నాడు. ఒక మాట, దేవుడు వెంటనే బాగు చేయగలడు. బాగు చేస్తే బుద్ధి మారుతుంది అనుకుంటున్నారా? కుంటినప్పుడల్లా ఏం గుర్తుకు రావాలి యాకోబుకో తెలుసా? చేసిన మోసం. ఎందుకు కుంటున్నావు తెలుసా నువ్వు? నువ్వు మోసగాడివి. సరే లేచాడు. టెన్షన్, ఏమవుతుందో, వాడు వచ్చి చంపుతాడు, భయం. మొత్తానికి మనోళ్ళకి ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసులు, మొత్తం నలుగురు కదా. ఏ తల్లి పిల్లల్ని ఆ పిల్లల్ని పెట్టాడు. నాలుగు గుంపులు చేశాడు, డివైడ్ చేశాడు. ఇంకా అన్న వస్తున్నాడు, టెన్షన్, ఆస్తి పోయింది. వీడికి ఇంకా భయం స్టార్ట్ అయింది. ఆస్తి మూడు మూడు భాగాలుగా వెళ్ళింది. అక్కడ నుంచి సమాధానం రాలా, అంటే వాడు కనికరం రాలా. మనోడు అనుకుంటున్నాడు కనికరం రాలా, కనీసం ఈ భార్య పిల్లల మొక్కలను చూసి నన్ను కనికరిస్తాడు అనుకుని గుంపులు చేసి ముందు పెట్టి వెనకాల పోతున్నాడు. ఏశావు వచ్చాడు, కోపంగా రాలా, కత్తి పట్టుకొని రాలా, చంపుదామని రాలా, బెల్ట్ తీసుకొని రాలా, కర్రలు తీసుకొని రాలా. యాకోబుని చూశాడు, వెంటనే పరిగెత్తుకుంటూ పోయాడు. ఓ నేను గుద్దునికి వస్తున్నాడు, చంపనీకి వస్తున్నాడు. ఆంతున కౌగిలించుకొని తమ్ముడిని ముద్దు పెట్టుకొని ఏడ్చాడు ఏశావు. ఎరా ఇరవై సంవత్సరాల ప్రేమ. యాకోబు షాక్ అయ్యాడు. కాసేపు వాళ్ళు బాధలన్నీ తీర్చుకొని ఓదార్చుకున్న తర్వాత అన్న అడుగుతున్నాడు, ఎవర్రా వీళ్ళు? అన్నా నీ దాసులు నాన్న, దేవుడు నాకు ఇచ్చిన భార్య పిల్లలన్నా. ఆహా, వాళ్ళని దగ్గర తీసుకున్నాడు. అన్నా కానుక పంపించాను తీసుకున్నావా అంటే, నాకెందుకురా కానుక, నాకు చాలా ఉందిరా, నేను సంపాదించుకున్నంటే, లేదు నువ్వు తీసుకో అన్నా. లేదు తీసుకుంటే అన్న అంటున్నాడు, వద్దురా నాకుందిరా అంటే, లేదో అంటే ఎందుకో తెలుసా? తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు దొంగతనంగా, దానికి ప్రతిఫలం ఇది. దేవుడు క్షమిస్తాడు ఎవరినైనా, కానీ చేసిన దానికి శిక్ష అనుభవించాల్సిందే. బైబిల్లో రాయబడిన మాట. ఇరవై సంవత్సరాలు కష్టపడి శుభమా అని చెప్పి ఇంటికి బయలుదేరి ఆస్తి అంతస్తు అనుభవించాల్సిన యాకోబు ఒక్క క్షణములో పోగొట్టుకున్నాడు. జీరో. ఇప్పుడు యాకోబు దగ్గర ఏం లేదండి, జీరో. ఎందుకు జీరో తెలుసా? ఎలా బయలుదేరాడో అలా వచ్చి ఉంటే ఆస్తి మిగిలేది. అలా బయలుదేరలా, మహానయములో బ్యాండ్ బాజాల కోసం ఆగాడు, మహానయములో కకృతిపడి పాపం కోసం ఆగాడు. ఓ మాట చెప్పి ముందుకు వెళ్తాను. క్రైస్తవ బిడ్డలారా, రక్షణ తీసుకున్నప్పుడు ఎలా ప్రారంభించావు? క్రైస్తవ బిడ్డలారా, బాప్తిసం తీసుకున్న నిన్నే యేసు ప్రభు వేస్తున్న ప్రశ్న, నీ ప్రారంభంలో నీ విశ్వాసం, నీ ప్రారంభంలో నీ పట్టుదల, నీ ప్రారంభంలో నీ ప్రార్థన జీవితము ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఎక్కడ ఆగావు?
ఎక్కడ ఆగిపోయావు? సినిమాను వదిలావు, సినిమాలు పట్టింది నీకు అంటే ఆగావు. అందుకే నీ ఆశీర్వాదం కొనిపోతుంది, నీ సంపాదన కొనిపోతుంది. బూతులు మానావు, బూతులు మాట్లాడుతున్నావు. మోసం చేయకూడదు, మోసం చేస్తున్నావు. అబద్ధాలు ఆడకూడదు, అబద్ధాలు ఆడుతున్నాం. ఎందుకు దేవుడు దేవుని దీవించాలి? ఎలా ప్రారంభించావు మన విశ్వాసాన్ని? ఎలా ప్రారంభించావు? మోసం చేసేవాడు నా ఇంట ఉండద్దంటున్నాడు దావీదు భక్తుడు. మరి మనం ఎలా మోసం చేయాలి? ఈరోజు కొంతమంది క్రైస్తవ బిడ్డలు వడ్డీ వ్యాపారం చేస్తారండి. ఎంత తప్పు తెలుసా? మీకు దేవుని రాజ్యం లేదు. ఇక్కడ ఎవరైనా ఉంటే ఓపెన్గా చెప్తున్నాను, తిట్టుకున్నా పర్లేదు. దేవుని రాజ్యం లేదు మీకు, లేదు. వడ్డీ వ్యాపారం ఏమైంది అయ్యగారు? రెండు రూపాయలు వడ్డీ అండి, తప్పేంటండి? అరే ఇంత కకృతి కాకపోతే ఏంటి? ఇష్టమైతే ఇవ్వు, లేకపోతే మానుకో, లేకపోతే దాచుకో. వడ్డీ వ్యాపారం చెయ్యొద్దు. బైబిల్ మాట చెప్తున్నాను. అది మోసం కాదా? అది మోసం చేత వచ్చిన లంచము కాదా? బైబిల్లో ఉందా చేయమని? హల్లెలూయా.